మాటలకు ఆకాశాన్ని భూమిని సాక్షులుగా పిలుస్తున్నాడండి. అంటే దేవుడు మనుషుల గురించి మాట్లాడుతున్నాడు, మనల్ని గురించి మాట్లాడుతున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుడు సృష్టించిన సృష్టిని సాక్షులుగా పెట్టి మన గూర్చి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనుషుల పరిస్థితి ఎలా ఉంది, మానవుల పరిస్థితి ఎలా ఉంది? దేవుడు మనిషిని బట్టి సంతోషంగా ఉన్నాడా, సంతోషంగా లేకుండా బాధపడుతున్నాడా? Is God happy about us or unhappy about us అని ఆలోచిస్తే ఇప్పుడు చదువుకున్న వాక్య భాగాల్లో we can hear very deep dissatisfaction. దేవుడు ఎంతగా బాధపడుతున్నాడో మనుషుల యొక్క స్థితిని బట్టి ఈ మాటలలో చాలా క్లియర్గా అర్థమవుతుందండి. దేవుడు చాలా బాధపడుతున్నాడు. కొన్నిసార్లు కొన్ని ఇళ్ళకు వెళ్తే తల్లిదండ్రులు అంటారు, మా అబ్బాయి అస్సలు మాట వినట్లేదండి పాస్టర్ గారు, పాస్టమ్మ గారు, కొంచెం మా అబ్బాయికి చెప్పండి, మా వాడు బాగా తిరగబడుతున్నాడండి, ఏ మాట చెప్పినా లెక్క చేయట్లేదండి, వినట్లేదండి అని కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లల మీద కంప్లైంట్స్ చెప్తా ఉంటారు పిల్లలు సరిగ్గా ప్రవర్తించినప్పుడు. ఇప్పుడు దేవుడు మన గూర్చి ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ కూడా ఒక మాటలో చెప్పాలంటే మనలో ఉన్న కంప్లైంట్ అనమాట, మనలో వాట్స్ రాంగ్ విత్ అస్ ఇక్కడ చాలా క్లియర్గా మనం చూస్తాం. చూడండి, దేవుని బిడలగా దేవుని సృష్టిగా చేయబడిన మనము ఏ విషయాలలో దేవుని నొప్పిస్తున్నాం, బాధ బాధ పెడుతున్నామంటే రెండో వచనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి పెద్దవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి. ఒకరి మీద ఒకరం తిరుగుబడమే కాకుండా మనుషులు ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే దేవుని మీద తిరుగుబడే స్థాయికి వెళ్ళిపోయాం. ఈ సంవత్సరం అంతట్లో మనందరం కూడా we have to reflect, ఒకసారి ఆలోచించాలి, దేవా నీ మీద నేను ఎప్పుడైనా తిరగబడ్డానా? చూడండి, అమ్మ మీద నాన్న మీద ఎక్కువ తిరగబడతారు పిల్లలు, అవునా కదా? అమ్మ నాన్న మీద ఎందుకు ఎక్కువ తిరగబడతారంటే ఆ బాండింగ్ అట్లాంటిది. అమ్మ మా అమ్మ నేను ఏమన్నా పడుతుంది, నేనంటే చాలా ప్రేమ, ఏమన్నా క్షమించేస్తుంది, ప్రేమిస్తుంది కాబట్టి క్షమించేస్తుంది, చాలా అలుసుగా తీసుకుంటాం. కొన్నిసార్లు దేవుడు కూడా ప్రేమస్వరూపి, ఆయన సహనము కలిగిన వాడు, దీర్ఘశాంతం కలిగిన వాడు, ప్రేమ వాత్సల్యత కలిగిన వాడు. అందుకని కొన్నిసార్లు అదే వైఖరి, అంటే మనం మనుషుల మనుషులతో ఎలా ప్రవర్తిస్తామో, మనుషుల మీద కొన్నిసార్లు ఎలా తిరగబడతామో దేవుని మీద కూడా తిరగబడుతున్నామంట. దేవుడు అంటున్నాడు, నా జనులు వారు నా మీద తిరగబడి. ఇప్పుడు దేవుని బాధ ఏంటంటే, నేను ఇంత మంచి జీవితాన్నిచ్చి, ప్రాణాన్నిచ్చి, ఆయుష్నిచ్చి, పీల్చుకోవడానికి ఆక్సిజన్ ఇచ్చి, తాగడానికి నీటినిచ్చి, ఎండనిచ్చి, వర్షాన్నిచ్చి, మంచి గృహాలనిచ్చి, మంచి అవయవాలనిచ్చి, ఇవన్నీ ఇచ్చాను, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చాను. కానీ పిల్లలు తల్లిదండ్రుల మీద ఎలా తిరగబడతారో నా బిడ్డలు కూడా నా మీద తిరగబడి ఉన్నారు. పెద్ద పాస్టర్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు కదండి, రెండు బళ్ళు ఉన్నాయంట కదా, లోబడి తిరగబడి.
లోబడిలో వెరీ లెస్ అటెండెన్స్, తిరగబడిలో ఫుల్ అటెండెన్స్. అవును కదా? తిరగబడి స్కూలే సరిపోదు అనుకుంటే, ఎందుకంటే అందరు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ తిరగబడిలోనే చదువుతున్నారు చాలామంది. లోబడిలో మాత్రం అటెండెన్స్ తక్కువ, లోబడే వాళ్ళు తక్కువైపోయారు. దేవునికి లోబడేవారు, లేకపోతే కుటుంబంలో కుటుంబ యజమానునికి లోబడేవారు, తల్లిదండ్రులకు లోబడేవారు, దైవజనులకు లోబడేవారు. మనం కూడా కొన్నిసార్లు లోబడిలో ఉండి మళ్ళీ తిరగబడికి జంప్ అయిపోతూ ఉంటాం. అర్థమవుతుందండి? లోబడిలో ఉన్నట్టే ఉంటాము, మళ్ళీ కొంచెం ఆత్మీయంగా బలహీనం అవగానే కొంచెం అంతా బాగానే ఉందిలే, I'm okay, I'm all right. కొన్నిసార్లు మనకు ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది కదండి, నేను బాగా ప్రార్థన చేసుకుంటున్నాను, బాగా ఎదుగుతున్నాను, అందరూ నా గురించి మంచిగా చెప్తున్నారు, ఓకే ఫైన్ అని. ఇంకా అప్పుడు ఏమవుతుందంటే కొంచెం భయం పోతుంది. భయము భక్తి కొంచెం తగ్గగానే లోబడిలో నుండి మనం సడన్గా ఎక్కడికి జంప్ అయిపోతామంటే తిరగబడిలోకి. ఇప్పుడు మనం తిరగబడితే ఎవరు బాధపడతారు? ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి ఒగ్గుము, నా పిల్లలను నేను పెంచి పెద్దవారినిగా చేస్తే వారు నా మీద తిరగబడ్డారు. దేవుడు ఇంకొక మాట కూడా చెప్తున్నారండి ఎంతో బాధతో. మూడో వచనంలో చూడండి, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు నా జనులు. ఇది కూడా నాకు again I can imagine the relationship between the parents and children. కొన్నిసార్లు పేరెంట్స్ పిల్లల గురించి చెప్తాం, వాడికి తెలివే లేదండి అంటారా అనరా? మా అమ్మాయికి తెలివి లేదండి, తెలివి లేని నిర్ణయాలు తీసుకుంటుంది. మేము ఎంతో శ్రేష్టంగా వారి జీవితాలను పెట్టాలనుకుంటే ఏది చేయొద్దో అదే చేస్తున్నారండి, ఏది వారి జీవితానికి మంచిది కాదో అదే చేస్తున్నారు. ఇప్పుడు దేవుడు కూడా అదే అంటున్నాడు, నా జనులకు తెలివి లేదు, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. ఏ తెలివి లేదంట? బయాలజీ చదివే తెలివి, మ్యాథమెటిక్స్ చదివే తెలివి, ఫిలాసఫీ చదివే తెలివి, న్యూస్ పేపర్లు చదివే తెలివి, ఈ తెలివి గురించి కాదు దేవుడు అంటుంది. నా జనులకు తెలివి లేదంటే ఆత్మీయమైన జ్ఞానము, వారి జీవితాలను ఆత్మీయంగా ఎలా కట్టుకోవాలో వాళ్ళకి తెలియడం లేదు. నాకు దగ్గరగా ఎలా రావాలో ఆ జ్ఞానం ఉండట్లేదు. లోకంలో కలిసిపోవడానికి తెలివితేటలు చాలాసార్లు చూడండి, దేవుడు మనకిచ్చిన తెలివితేటలని దేవునికి దూరంగా వెళ్ళడానికి వాడతాం కానీ దేవునికి దగ్గరగా రావడానికి వాడం. అపవాది యొక్క మోసాల్లో చిక్కుకోవడానికి మన తెలివిని వాడతాం కానీ అపవాది చేతుల నుండి తప్పించుకోవడానికి మన తెలివిని వాడలేకపోతాం. ఎందుకంటే మనకున్న తెలివి చాలాసార్లు లోక జ్ఞానం కానీ ఆత్మీయమైన జ్ఞానము కాదు. అందుకే జ్ఞానం రెండు రకాలైన జ్ఞానం, ఒకటి పైనుండి వచ్చే జ్ఞానము, ఒకటి భూ సంబంధమైన జ్ఞానం. ఇప్పుడు పైనుండి వచ్చే జ్ఞానమేమో దేవునికి మనల్ని దగ్గరగా చేరిస్తే, భూ సంబంధమైన జ్ఞానమేమో దేవునికి దూరంగా చేస్తుంది. పైనుండి వచ్చే జ్ఞానము పరిశుద్ధతలో మనం ఎదిగేలా సహాయపడితే, భూ సంబంధమైన జ్ఞానం పాపల్లో మునిగి తేలడానికి మనకు ఉపక్రమిస్తుంది, సహాయపడుతుంది. పైనుండి వచ్చే జ్ఞానము విధేయత చూపడానికి మనల్ని మలుస్తుంది. కానీ భూ సంబంధమైన జ్ఞానమేమో ఆ విధేయతతో మనం నింపబడ్డానికి మనకి దోహద పడుతుంది. సో దేవుడు చెప్తున్న కంప్లైంట్స్, ఒక మాటలు చెప్పాలంటే దేవుడు ఇస్తున్న ఒక రిపోర్ట్ అన్నమాట. చూడండి, మెడికల్ టెస్ట్లకు వెళ్తే ఎందుకు వెళ్తామండి? టెస్ట్ చేయించుకోవడానికి రిపోర్ట్ కోసం కదా. కొన్నిసార్లు రిపోర్ట్ చూడాలంటే భయం వేస్తుంది, ఏమొస్తుందో. రిపోర్ట్ చూడాలంటే గుండె ఆగినంత పని అయిపోద్ది. ఎందుకంటే బ్యాడ్ రిపోర్ట్ వస్తే ఏంటి, ఆ రిపోర్ట్ ఎదుర్కొనే ధైర్యం కూడా మాకు లేదండి అని కొన్నిసార్లు భయపడిపోతూ ఉంటాం. ఇప్పుడు దేవుడు ఒక రిపోర్ట్ ఇస్తున్నాడండి తన ప్రజలను గురించి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే నా ప్రజలు నా మీద తిరగబడ్డారు. రెండవ రిపోర్ట్ ఏంటంటే నా ప్రజలకు తెలివి లేదు, నా జనులకు తెలివి లేదు, వారు యోచింపరు. మూడవదిగా చూడండి, నాలుగో వచనంలో పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ, వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. దేవుడిస్తున్న మూడో కంప్లైంట్ ఏంటంటే నా బిడ్డలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఒక్కసారి తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ మనం ఊహించుకుంటే, పిల్లలు తల్లిదండ్రులు విడిచిపెట్టి వాళ్ళకి రెక్కలు రాగానే, చూడండి పక్షులకి రెక్కలు వచ్చాక గూట్లో నుంచి ఎగిరి వెళ్ళిపోయినట్లు కొన్నిసార్లు పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత తల్లిదండ్రుల గూర్చి ఏం పట్టించుకోకుండా, ఇక మా జీతం మాకు వస్తుంది, మా లైఫ్ మాకు సెటిల్ అయిపోయింది, మా కాళ్ళ మీద నిలబడ్డాం మేము అని తల్లిదండ్రులు విడిచి వెళ్ళిపోతే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ కలుగుతుందండి. దేవుడు అంటున్నాడు, నా ప్రజలు నన్ను విసర్జించారు, my people have left me. చాలాసార్లు మనం అనుకుంటే దేవా నన్ను విడిచిపెట్టావేంటయ్యా అని. యాక్చువల్గా ఆయన కాదు విడిచిపెట్టి, మనం ఎక్కడో విడిచిపెట్టేసాం. ఇప్పుడు దేవుడిని మనం ఎక్కడో విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయి తిరుగుతూ నష్టపోయిన తర్వాత మళ్ళీ కంప్లైంట్ ఎవరి మీద చెప్తాం? దేవుడి మీద చెప్తాం. నువ్వు విడిచిపెట్టావేంటయ్యా, నువ్వు మర్చిపోయావేంటయ్యా, నువ్వు విడువనని వాగ్దానం చేసావు కదా, నాకు ఎందుకు ఈ గతి పట్టిందని చాలాసార్లు మనం మళ్ళీ దేవుని వైపుకు పాయింట్అవుట్ చేస్తాం కదా, యాక్చువల్గా విడిచిపెట్టింది మనమే. సో మూడవదిగా దేవుడు చెప్తున్న మూడో మాట ఏంటంటే నా ప్రజలు నన్ను విసర్జించరు. ఆ తర్వాత నాలుగో మాట చూడండి, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. మనకి హెల్త్ బాగాలేదనుకోండి, బాడీ టెంపరేచర్ ఉన్నట్టు అనిపిస్తే ఒక థర్మామీటర్ మనం తీసుకొని టెంపరేచర్ మెజర్ చేస్తాం కదండి. థర్మామీటర్ మనం వాడడం వలన బాడీ టెంపరేచర్ తెలుస్తుంది తప్ప బాడీకి వైద్యం అయితే అందదు. ఓన్లీ టెంపరేచర్ హండ్రెడ్ ఉందా, వన్ నాట్ టూ ఉందా, వన్ నాట్ త్రీ ఉందా, టెంపరేచర్ ఇండికేట్ చేస్తుంది తప్ప థర్మామీటర్ మనం పెట్టుకున్నంత మాత్రాన, మన బాడీతో కాంటాక్ట్లోకి వచ్చినంత మాత్రాన మనకి జ్వరం అయితే తగ్గదు. ఇప్పుడు ఈ అధ్యాయంలో యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ప్రారంభ వచనాల్లో God is giving a report. తన ప్రజల యొక్క ఆత్మీయ స్థితి ఏంటి, తన ప్రజలు ఎలా ఉన్నారో ఒక రిపోర్ట్ దేవుడు ఇస్తున్నాడు. ఆ తర్వాత ఆ దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయిన అనుభవాలన్నీ పై మాటలో ఉన్నాయి. దేవుని విడిచి వెళ్ళిపోవడం వలన మనకు మనము ఎలా నష్టాన్ని కలుగజేసుకున్నామో ఆరు వచనం నుండి ఉంది చూడండి. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. అంటే ఒక మాటలో దేవుడు ఏం చెప్తున్నాడంటే మీకు అన్ని గాయాలే అని. Wounded, my people are wounded. దెబ్బలు తగలడం పిల్లలకి తల్లిదండ్రులకి ఇష్టమా అండి? ఎవ్వరు ఇష్టపడరు కదా. పిల్లలకి చిన్న దెబ్బ తగిలితే ఆ దెబ్బకి గాయానికి బ్యాండేజ్ వేయాలని, లేకపోతే ఆ గాయాన్ని కట్టాలని, ఆ పెయిన్ త్వరగా తగ్గిపోవాలని తల్లిదండ్రులు ప్రయాసపడతారు, ప్రయత్నం చేస్తారు, డాక్టర్ దగ్గర తీసుకువెళ్తారు, ఫస్ట్ ఎయిడ్ చేస్తారు ఇంటి దగ్గర. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నా ప్రజలకు గాయాలు అయిపోయాయి, దేహమంతా గాయాలే, పచ్చిపుండ్లే. ఇన్ని గాయాలు ఎందుకు అయ్యాయంటే దేవుని విడిచి వెళ్ళిపోయినందుకు. We are actually wounding our selves. ఇప్పుడు రక్షణకర్త అయిన దేవుడు ఒక ప్రాకారము వలె మనల్ని కాపాడే దేవుడు, ఒక షీల్డ్ లాగా మనకుండి ప్రొటెక్ట్ చేసే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవడం వల్ల శత్రు యొక్క బాణాలన్నీ ఎవరికి తగులుతున్నాయి? మనకే తగులుతున్నాయి. ఇప్పుడు ఈ బాణాలు తగలడానికి, గాయాలు అవ్వడానికి ఎవరు కారణం? మనమే కారణం. మన అవిధేయత కారణం తప్ప దేవుడు కారణం కానీ కాదు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఓ I pity myself, నన్ను చూసి నేను చాలా జాలి పడుతున్నా, ఇన్ని గాయాలు అయిపోయాయేంటి నాకు, ఇన్ని దెబ్బలు తగిలేసేయంటి, ఇంత భయంకరమైన పరిస్థితిలో నేను ఉన్నానేంటి, నన్ను చూస్తే నాకే జాలేస్తుందని కొన్నిసార్లు మనల్ని చూసి మనం జాలి పడిపోతూ ఉంటాం. కానీ ఆ పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది, ఆ పరిస్థితి నుండి మనం ఎలా బయటపడాలో చాలాసార్లు ఆలోచించాం. దేవుడు అంటున్నాడు, నా ప్రజలకు దేహం నిండా గాయాలు, దెబ్బలు, పచ్చిపుండ్లు. ఏడవ వచనం, మీ దేశము పాడైపోయెను, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయెను. You have spoiled your life and you are at loss. చాలామంది మాకు ఈమెయిల్స్ రాస్తూ ఏం చెప్తారంటే, లైఫ్లో అన్నీ కోల్పోయామండి, we have lost everything, business loss అయిపోయింది, ఆరోగ్యాన్ని కోల్పోయాము, ఆస్తిని కోల్పోయాము, అన్నీ నష్టపోయాం, కోల్పోయాం. ఇక్కడ దేవుడు కూడా అదే అంటున్నాడు, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయాను అంటే అర్థం ఏంటంటే, ఇక మీ దగ్గర అంటూ మీరు ఆనందించడానికి స్వాస్థ్యము, ఇన్హెరిటెన్స్ ఏది లేకుండా మీ చేతులు ఖాళీ అయిపోయాయి. నష్టం ఎందుకు వచ్చింది, కష్టం ఎందుకు వచ్చింది, గాయాలు ఎందుకు అయ్యాయి, ఆ తర్వాత ఎందుకు జీవితం పాడైపోయిందంటే నా జనులు యోచింపరు, ఇశ్రాయేలుకు తెలివి లేదు. తెలివి లేకపోవడం ద్వారా, ఆత్మీయమైన జ్ఞానం లేకపోవడం ద్వారా, దేవుని విడిచి వెళ్ళిపోవడం ద్వారా ఈ స్థితిలో ఉండంట మనం ఏం చేస్తున్నామంటే చూడండి, పదకొండవ వచనం, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయను. ఇలా ఉండి అంటే దేవునికి దూరంగా ఉంటూ, దేవుని విడిచిపెట్టేసి, దేవుని మర్చిపోయి తిరుగుబాటు చేస్తూ మనకి మనం గాయం చేసేసుకొని మనం నష్టపోయి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దేవుని దగ్గరికి బలులు తీసుకొస్తున్నామంట, అర్పణలు తీసుకొస్తున్నామంట. పాత నిబంధన గ్రంథంలో బలులు అర్పించేవారు కదండి, వారి పాప ప్రాయశ్చిత్తార్థమై బలులు అర్పించేవారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీ హృదయం బాగు చేసుకోకుండా, మీ స్థితి బాగు చేసుకోకుండా, మీరు నా దగ్గరికి రాకుండా మీరు నాకు బలులు అర్పణలు అర్పిస్తే నాకేంటి, నాకు అసలు అవి లెక్కే లేదంటున్నాడు. చూడండి, విస్తారమైన బలులు నాకేలా. పన్నెండవ వచనం చూడండి, నా సన్నిధిని కడ కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మను రమ్మన్నవాడు. హృదయమేమో నాకు దూరంగా ఉంది, నాకు తిరుగుబాటు చేసే స్వభావం ఏమో మీ లోపల ఉంది, కానీ మీరేమో మందిరంలోకి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, యాటిట్యూడ్ ఏమో సరిగ్గా లేదు దేవుని మీద, కానీ ఫిజికల్గా మాత్రం దేవునికి దగ్గరకు వచ్చేస్తున్నాం. దేవుడు అంటున్నాడు, మీరు నా దగ్గరకు వచ్చినా కూడా నాకు ఇష్టము లేదు, మీరు నాకు అర్పణలు అర్పించినా కూడా నేను వాటి యందు సంతోషించట్లేదు. ఇంకొక మాట కూడా ఉంది చూడండి, పదిహేనవ వచనం, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. దేవుడు ఇంత స్ట్రైట్గా మాట్లాడతాడండి, మీ ప్రార్థన నేను వినను అంటున్నాడండి. దేవుడు మన ప్రార్థన విననంటే ఇంకా మనకి దిక్కెవరు? ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి? మన కష్టం ఎవరు తీరుస్తారు? ప్రార్థన ఆలకించువాడు అని పేరు కలిగిన దేవుడే మీ ప్రార్థన నేను వినను అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ఇంకా ఎందుకు వినడు దేవుడు ప్రార్థన అంటే, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవిని ఆలకించును. ఇదే వచనంలో దేవుడు ఎవరి మనవి వింటాడు, ఎవరి మనవి వినడు, రెండు మాటలు ఉన్నాయి. పాపుల మనవి దేవుడు ఆలకించడంట. ఆయన చిత్తానుసారంగా ఎవరు ప్రవర్తిస్తారో, అంటే ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయన మాటల యందు శ్రద్ధ నిలిపి ఎవరు దేవుని చిత్తాన్ని తమ జీవితంలో జరిగిస్తారో వారి మనవిని దేవుడు ఆలకిస్తాడు. సో నూతన సంవత్సరంలోకి ప్రవేశించే ముందు I'm sure మనందరికీ ఒక ఆశ ఉంది, నా ప్రతి ప్రార్థన దేవుడు వినాలి, నా ప్రతి ప్రార్థన దేవుడు దేవుని సన్నిధికి చేరాలి, నా ప్రతి ప్రార్థనకు దేవుని నుండి నేను జవాబు పొందుకోవాలి. ప్రతి ఒక్కరికి ఉంది మనలో ఆశ. అయితే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే మన పాపములను ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి. దేవుడు పాపుల మొరను ఆలకించడు. ఇందాక మనం చదివాం కదా, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారు.